Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
DSC ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఉద్యోగ భర్తీలో వ్యాయామ ఉపాధ్యాయులకు సముచిత స్థానం కల్పించాలి. న్యాయమైన ప్రమాణాలు కలిగిన వారికి ఉద్యోగాలు కల్పించాలి. ఏపీ వివిపిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నెల్లూరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయ భర్తీల కోసం డిఎస్సి ప్రకటించింది. సమర్థవంతంగా నిర్వహించినందుకు సంతోషంగా ఉందని, ఉద్యోగ భర్తీలో వ్యాయామ ఉపాధ్యాయులకు సముచిత స్థానం కల్పించాలని, స్పోర్ట్స్ కోటాలో వ్యాయామ ఉపాధ్యాయ ఉద్యోగాలు కల్పించాలని వ్యాయామ విద్యా పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దేవేంద్ర గౌడ్ పేర్కొన్నారు. శనివారం జర్నలిస్టుల భవన్ నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన డిఎస్సిలో వ్యాయామ విద్యకి ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని, అందుకు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. స్పోర్ట్స్ కోటా పరిధిలో ఉన్న ఉపాధ్యాయులు ఎక్కువ శాతం క్రీడా రంగంలో నిమగ్నమై ఉంటారని, డిఎస్సి పరీక్ష రాసిన వారిలో ఎక్కువ మంది క్రీడల మీద అవగాహన లేని వారు ఉన్నారని, డిఎస్సి పరీక్ష రాసిన వారిలో ఎక్కువ శాతం మంది వివిధ రాష్ట్రాల్లో దొంగ సర్టిఫికేట్లు, ఇంజనీరింగ్ వంటి విద్యను అభ్యసించి డిఎస్సిలో ద్వారా ఉపాధ్యాయ ఉద్యోగులకు అర్హత సాధిస్తున్నారని, ఇలాంటి వారి ద్వారా నాణ్యమైన ప్రమాణాలు లోపిస్తున్నాయని, ఉద్యోగ భర్తీలో అర్హులైన వారికి ఉద్యోగాలు కల్పించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జమాల్, కృష్ణమూర్తి, ఏడుకొండలు, ప్రదీప్, శ్రీను, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
అది చేయలేదనుకో ఫెయిల్ అవుతారు అనవసరంగా. అందుకని అది మాత్రం మనం సైలెంట్గా సపరేట్గా మన కాలేజీలో పెట్టుకుని వదిలేస్తాం. అది ఎవరికి తెలియకుండా సైలెంట్గా చేసుకుంటాం.
అంటే ప్రాక్టికల్గా అటెండ్ అయితే చాలు.
అటెండ్ అయితే చాలు, 100% పాస్ ఉంటుంది. అటెండ్ అయితే అవ్వాలి, ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. హాల్ టికెట్ తీసుకుని అటెండ్ అయితే చాలు.
అటెండ్ అవుతాలే మేడం. అంటే తక్కువ రోజులు ప్రాక్టికల్ అనేది 1 or 2 days, one day.
One day మామూలుగా 4 days theory, 4 days practicals.
One day, 2 days లేదు, one day.
కానీ వన్ డేలోనే మీకు కంప్లీట్ అయిపోద్ది ప్రాక్టికల్. సో టోటల్ 5 డేస్ అనుకోండి. ఒక సెమ్కి 5 రోజులు మీరు సెలవు పెట్టుకోవాల్సిందే, ఖచ్చితంగా.
ఓకే మేడం. అంటే ఎగ్జామ్స్ టైం కాబట్టి సెలవు పెట్టుకోవాలి, మిగతా టైంలో అవసరం లేదు.
అవసరం లేదు. మరీ ఎమర్జెన్సీ అయితే ఎప్పుడన్నా ఒకవేళ అవసరం అయితే చెప్తాము, అప్పుడు వచ్చి ఒకసారి వచ్చి కనిపించేసి వెళ్ళండి.
సర్టిఫికేట్లు ఏమేమి అవసరం అవుతాయి మేడం కనుక్కో.
మాకు 10th inter degree కావాలమ్మా, డిగ్రీ టీసీ కావాలి, కమ్యూనిటీ సర్టిఫికేట్ జిరాక్స్ కావాలి.
ఏమన్నా ఉంటే ఫామ్ ఉంటే ఇచ్చేయండి మేడం.
అన్న అప్లికేషన్ ఫామ్ తీసుకురాపో.
రేపు ఒక 2 డేస్ మేడం. మీ good name madam?
Sir Sravanthi sir.
Okay, thank you.
యాక్చువల్గా ఫెస్టివల్ ఉంది కదా మేడం, రొట్టెల పండుగ ఉంది కదా, అది ఉంటారో ఉండరో అనుకొని వచ్చాం మేడం.
అవునవును, అది ఏం లేదు సార్, మనకు కంటిన్యూగా ఉంటుంది. ఎందుకంటే మనకు జూన్కే క్లోజ్ అయిపోతాయి అడ్మిషన్లు. యాక్చువల్గా సెమ్ అయిపోగానే వెంటనే, ఇప్పుడు ఏప్రిల్ మాకు సెమ్ అయిపోయింది అనుకోండి, మే జూన్కే క్లోజ్ అయిపోతాయి మాకు అడ్మిషన్లు.
మేడం బీఈడి కూడా ఇంతేనా మేడం?
బీఈడి కూడా అంతే సార్. బీఈడి సీట్లు లేవు సార్.
వదిలే లేదు మేడం.
బీఈడి అయినా అంతే సార్. బీఈడి కూడా మాకు సెల్ఫ్ సెంటర్.
మేడం స్పెషల్ బీఈడీ అంటే ఏంది మేడం?
మా మిస్సెస్,
స్పెషల్ బీఈడి అంటే ఓన్లీ ఎంప్లాయీస్ జాయిన్ అవుతారు అనమాట. వాళ్ళు లాస్ ఆఫ్ పేలో జాయిన్ అవుతారు కదా,
ఆ,
ఓ
వాళ్ళకి మాత్రమే స్పెషల్గా పర్మిషన్ ఇస్తారు DEO.
ఆ,
సో వాళ్ళు మాత్రం స్పెషల్ బీఈడి చేరుతారు. మీకు కాదు, మీరు జనరల్గా చేరవచ్చు.
మా మిస్సెస్ ఉందిలే మేడం, అమ్మాయి చేస్తుంది.
ఓన్లీ ఓన్లీ ఎంప్లాయీస్కి మాత్రమే చేరేదాన్ని స్పెషల్ బీఈడి అంటారు.
ఉమ్.
లాస్ ఆఫ్ పేలో వెళ్తారనమాట. వాళ్ళకి పర్మిషన్ ఉండాలి. పర్మిషన్ లేకుండా, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి అటెండెన్స్ జరుగుతూ ఉంటుంది కాబట్టి, మళ్ళీ అటెండెన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి అందుకని స్పెషల్ బీఈడి చేరాలి వాళ్ళు.
ఓకే ఓకే,
నువ్వు రిజల్ట్ గురించి కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే 100% రిజల్ట్ అని చెప్తున్నారు.
అవసరం ఉండదు. మేము ముందే చెప్తాం మీకు ఏం రాయాలని చెప్పేస్తున్నాం కదా డైరెక్ట్గా. మీకు ఏం రాయాలో కూడా చెప్పేస్తాం
సరే సరే
ముందుగా, 10 డేస్ ముందే చెప్పేస్తాం.
సరే.
అది
ఆడతా పాడతా అయిపోద్ది 2 years, నువ్వేం కంగారు పడాల్సిన
అదే
కోర్స్ అయితే సింపుల్గానే అయిపోద్ది, దాంట్లో ఏం టఫ్ ఏమి ఉండదు.
అవసరం లేదు.
అదే నాకు తెలియదు మేడం, అక్కడ చేసుకుంటూ ఉంటే అన్న సీసీటీలో చేస్తాడు.
ఎందుకంటే పీఈటీ పోస్టులు ఎక్కువ పడ్డాయి కదమ్మా, 99% మనోళ్ళే.
అంతే మేడం. ఇంకెంత ఒక 3 years 2 yearsకి అయిపోయినా మళ్ళీ నెక్స్ట్ డిఎస్సికి నువ్వు
ఇప్పుడు
నెక్స్ట్ డిఎస్సికి ఎలిజిబిలిటీ వస్తుంది.
పాసిబుల్ ఉంటావు.
ఇప్పుడు 13 నుంచి 4 years madam degree BEd BPD చేస్తున్నారా?
ఇంకా ఏం చేయలేదులే, మా ప్రపోజల్ పెట్టారు, మేమంతా యాక్సెప్ట్ చేయట్లేదు. కాలేజీ వాళ్ళు యాక్సెప్ట్ చేయకుండా వాళ్ళు ఏం చేస్తారు? గవర్నమెంట్ కాలేజెస్ కొద్దిగానే, ప్రైవేట్ కాలేజెస్ ఎక్కువ కదా. ప్రైవేట్ కాలేజీ వాళ్ళు రివర్స్ అయితే ఏం చేయడానికి ఉండదు, ఆడ ఆపుతారు.
ఆ,
చేస్తామని అంటున్నారు కానీ మేము యాక్సెప్ట్ చేయట్లేదు. ఆల్రెడీ 1 year ఉన్న కోర్సుని 2 years చేశారు. మళ్ళీ 2 years తీసుకెళ్ళి ఇంకా ఎక్స్టెండ్ చేసే పిల్లాడు చేరాలిగా.
అందు
ఇంకా 1 year చేయడానికైతే యాక్సెప్ట్ చేస్తాం. అదే చెప్తున్నాం, 1 year చేయండి, మళ్ళీ యథావిధిగా చేయండి కోర్సుని, యాక్సెప్ట్ చేస్తాము. ఇంకా పెంచుతామంటే యాక్సెప్ట్ చేయమని చెప్తున్నాము.
2 years అంటే కష్టం అయిపోతుంది. 2 years అంటేనే కష్టంగా ఉన్నది.
అప్పుడు 9 months 1 year అంటే పిల్లాడు ఒకసారి అటెండ్ అవుతాడు, అయిపోతే వెళ్ళిపోతాడు. ఇప్పుడు మేము 4 సెమ్స్కి మేము అటెండ్ చేయించుకోవాలి కదా, అదే మాకు ప్రాబ్లం అయిపోతుంది. అయినా ఇబ్బంది ఏమి ఉండదు, ఎందుకంటే ఓన్లీ ప్రతిదీ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ప్రతిదీ గ్రూప్లో వస్తూనే ఉంటుంది, మెటీరియల్తో సహా అన్నీ ఉంటుంది అనమాట.
మేడం ఒకసారి పెన్ను రాసుకుంటాను.
ఇది మీకే అప్లికేషన్
సర్టిఫికేట్స్ ఏమేం కావాలో రాసుకుంటాను.
అని ఇందులో నోట్ చేసి ఉంటాం చూడండి బ్యాక్ సైడ్.
అప్లికేషన్ ఇచ్చేస్తుంటారు కదా.
ఎస్ఎస్సి కావాలి, డిగ్రీ కావాలి, ఈసెట్ ర్యాంక్ కూడా ఏమి మీ దగ్గర లేవు కాబట్టి మీరు ఇవ్వాల్సిన ఇదే ఎస్ఎస్సి ఒరిజినల్ అంటే 10th ఇవ్వండి, ఇంటర్ ఇవ్వండి, డిగ్రీ ఇవ్వండి, డిగ్రీ టీసీ ఇచ్చేసేయండి.
ర్యాంక్ ఏడు లేదు మేడం.
ఇంకా మీ దగ్గర ఉన్న ఇవన్నీ జిరాక్స్లే, స్టడీ సర్టిఫికేట్లు కానీ, క్యాస్ట్ కానీ, ఆధార్ కానీ, మదర్ ఆధార్, ఫాదర్.
స్టడీ సర్టిఫికేట్, మేడం ఇప్పుడు బీఈడి కూడా అంతే మేడం, బీఈడి కూడా సేమ్ అలాగే ఉంటుంది.
అంటే ఒకసారి మా ఆవిడని కూడా జాయిన్ చేద్దాం
అంతే. బీఈడి ఉంది. బీఈడి ఈ సంవత్సరం సీట్లు లేవు మేడం.
మీకు తెలిసిన దగ్గర ఇంకెక్కడైనా ఉన్నాయి మేడం?
మాదే ఉంది కాలేజీ, మాకు బీఈడి 2 కాలేజీలు ఉన్నాయి, ఖాళీ లేవమ్మా ఈ సంవత్సరం ఖాళీ లేవు.
ఫుల్ అయిపోయినాయి.
ఇంకేదైనా ఉంటే నెక్స్ట్ ఇయర్.
నెక్స్ట్ ఇయర్కి.
నెక్స్ట్ ఇయర్ ఎందుకు అలెక్స్ ఏదో ఉంది 1 మంత్లో, ఏదన్నా అవకాశం ఉంటే చూడండి.
అలెక్సా, అలెక్సా ఉంది, మర్చిపోయాడు, అలెక్సా కూడా ఉంది.
ఆడంత ఉన్నాయి మేడం ఫీజు మేడం?
అమ్మా నాకు తెలీదు, మాదైతే సెల్ఫ్ సెంటరు, మాది ఇక్కడ కాదు కాలేజీ సింగరాయకొండ, పూర్తిగా సెంటర్ మాదే.
సెకండ్ ఎక్కడ మేడం కాలేజు?
మేడం చెప్పేది బీఈడి గురించి, బీఈడి కాలేజీ
సీల్ సెంటర్ మాది, ప్రాక్టికల్ బీఈడి
నువ్వు బీఈడి అడిగావా?
గురించి చెప్తున్నాను.
బీఈడి చెప్తున్నా.
Okay okay.
BEd చెప్తున్నా, బీఈడి.
బీఈడి.
అలెక్స్లో మాట్లాడుకో సరిపోతుంది. రాము అని ఒక అతను వర్క్ చేస్తున్నాడు అక్కడ. మా మిస్సెస్ని కూడా చేర్చాలి అలెక్స్లో, బీఈడి చేర్చాలి. అనవసరంగా టైం వేస్ట్ అయింది.
అదే ఇవి మాకు సింగరాయకొండ ఉన్నా కానీ ఆల్రెడీ అయిపోయాయమ్మా, సీట్లు ఫుల్ అయిపోయినాయి.
సరే.
ఎల్లుండి వచ్చేస్తాం మేడం, ఎల్లుండి వచ్చేసి అడ్మిషన్ తీసుకుంటాం.
ఎల్లుండి 2 డేస్లో వచ్చి ఈ మూడే కదా, 10th degree
వచ్చేసి మళ్ళీ 10th inter degree అప్లికేషన్ తీసుకొని ఫిల్ చేసుకొని
application తీసుకో పర్లేదు.
తీసుకో.
తీసుకుంటారు.
సరే,
10th, inter, degree, degree TC,
degree
ఒకవేళ డిగ్రీ టీసీ లేకపోతే అప్ టు పిహెచ్డి ఏదైనా TC original, compulsory original.
10th ఉంది, డిగ్రీ ఉంది మేడం, డిగ్రీ ఉంది, డిగ్రీ ఉంది.
అట్టయితే ఇబ్బంది లేదు, డిగ్రీ ఏదో చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆధార్ xerox
Aadhaar card, మీ mother Aadhaar card, father Aadhaar card జెరాక్స్లండి.
అన్నీ జెరాక్స్లే, మీది కమ్యూనిటీ అన్నీ జెరాక్స్లే.
ఓకే ఓకే, సరే మేడం.
క్యాస్ట్ ఏమంటే క్యాస్ట్,
క్యాస్ట్ సర్టిఫికేట్
అది ఈడబ్ల్యూఎస్ ఉన్నా కానీ.
ఈడబ్ల్యూఎస్ లేదు, బీసీఏ మాది.
ఇప్పుడు డిఎస్సీలు కూడా ఎక్కువ మీకు మీ వాళ్ళు ఉన్నట్టే ఉన్నారు మేడం.
మా వాళ్ళే ఉన్నారు సార్, ఆల్మోస్ట్ ఆల్ మా వాళ్ళే ఉన్నారు సార్. అంతే టచ్ చేస్తే పిల్లలు ప్రతి ఒక్కరు మన స్టూడెంట్సే ఉన్నారు, వచ్చి అందరూ స్టడీలు టీసీలు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఉన్నాయి వాళ్ళ దగ్గర, కాకపోతే రీసెంట్ స్టడీ అడుగుతారేమోనని మళ్ళీ రీసెంట్ స్టడీ రాయించుకోబోతున్నారు.
ఓకే
వచ్చాయి సార్ 89 వచ్చిన పిల్లాడు మనోడే, ఎస్సీ ఈడబ్ల్యూఎస్ మొత్తం పడింది సార్. అందరికి మంచి స్కోర్ వచ్చింది, అంతా 80, 83, 82, 80 చెప్తున్నారు, బాగా వచ్చింది.
ఓకే ఓకే
అక్కడ ఇక్కడ కౌశలం కానీ మనయే సార్.
సరే, అది మనం బయలుదేరుదాం, ఇంకా బయలుదేరుదాం, బయలుదేరుదాం.
బయలుదేరదామా? బయలుదేరదాం.
అక్కడ కూడా ప్రకాశం డిస్టిక్లో 86 పడింది సార్, అది టాప్.
ఎక్కడ మేడం?
ప్రకాశం డిస్టిక్లో 86.
మీ స్టూడెంట్సే మేడం?
మన అమ్మాయి మన దగ్గర బీపీడీ అని ఉన్నారు sir.
Okay madam, thank you madam.
సరే మేడం, వెళ్ళొస్తాం మేడం.
రేపు కలుస్తాం మేడం.
ఖచ్చితంగా.
కార్యదర్శి. ఈరోజు నెల్లూరు జిల్లాలో ప్రెస్ క్లబ్లో నిరుద్యోగ వ్యాయామ ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో మెగా డిఎస్సి జరిగిన సందర్భంలో రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా మెగా డిఎస్సి చాలా చక్కగా ఎక్కువ పోస్టులతో డిఎస్సి నిర్వహించారు. దానికి ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారికి మేము మా ఆంధ్రప్రదేశ్ వ్యాయామ విద్యా పోరాట సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అయితే ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి మా డిపార్ట్మెంట్ సంబంధించి మేము రెగ్యులర్గా ట్రైనింగ్ కోర్సు ఉంటుంది. ఫిజికల్ ఎడ్యుకేషన్ అంటేనే ఫిట్గా పిల్లలకి స్పోర్ట్స్ నేర్పించేటువంటి కోర్సు. అటువంటి కోర్సు ఈరోజు మెగా డిఎస్సి వస్తుందని చెప్పి దాదాపు 7 ఏళ్లుగా డిఎస్సి నోటిఫికేషన్ లేకపోవడంతో ఖాళీల పోస్టులు ఎక్కువగా ఉన్నాయని చూపించడంతో వైసీపీ గవర్నమెంట్లో దాదాపు మెగా డిఎస్సి వేస్తున్నాం, ప్రతి జిల్లాలో కూడా ఎస్ఏపిఈ పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పడంతో బీపీడీ సర్టిఫికేట్లు విచ్చలవిడిగా కర్ణాటక, తమిళనాడు మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యూనివర్సిటీలకు సంబంధించిన ప్రైవేట్ కాలేజీల్లో ఉద్యోగాలు చేస్తూ వివిధ శాఖల్లో పనులు చేస్తూ వాళ్ళు డైరెక్ట్గా 30,000 నుంచి 40,000 వెచ్చించి దాదాపు లక్షకు పైనే ఈ సర్టిఫికేట్లు కొనుగోలు చేస్తూ ఉన్నారు, విచ్చలవిడిగా మార్కెట్లో అమ్ముతూ ఉన్నారు. దీనివల్ల నిజంగా ట్రైనింగ్ చేసినటువంటి అభ్యర్థులు చాలా నష్టపోతున్నారు. ఎందుకంటే ఈరోజు బీటెక్లో సాఫ్ట్వేర్ సిస్టమ్ సంబంధించి మొత్తం అంతా ఎంప్లాయ్మెంట్ పోతుంటే వీళ్ళు మాత్రం సర్టిఫికేట్ బీటెక్ చేసి బీపీడీ కాలేజీలో ఒక 40,000 డబ్బులు కట్టి కాలేజీకి వెళ్లకుండా సర్టిఫికేట్లు తీసుకొని వచ్చి ఈరోజు డిఎస్సిలో ఎగ్జామ్ రాయడం జరిగింది. వీళ్ళందరూ ప్రతి జిల్లాలో కూడా టాప్ లిస్టులో ఉన్నారు. వీళ్ళు ఒకవైపు ఉద్యోగాలు చేస్తూ, అదేవిధంగా సచివాలయంలో ఉద్యోగాలు చేస్తూ, కేజీబీవీలో ఉద్యోగాలు చేస్తూ, వివిధ శాఖల్లో ఉద్యోగాలు చేస్తూ సర్టిఫికేట్ కొన్నారు. వీరి పైన కఠిన చర్యలు తీసుకోవాలి. ముందుగా ఎవరు కూడా ఇలాంటి సర్టిఫికేట్లు కొనుగోలు చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే వీళ్ళ సర్టిఫికేట్లను రద్దు చేస్తూ రేపు జరిగేటువంటి డిఎస్సి కౌన్సిలింగ్లో వీటన్నిటినీ బయట పెట్టాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యాయామ విద్యా పోరాట సమితిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో కొన్ని ప్రైవేట్ కాలేజీలు మా దగ్గర వీడియో ఎవిడెన్స్ కూడా ఉన్నాయి, ఆడియో ఎవిడెన్స్ ఉన్నాయి. క్లియర్గా మీరు కాలేజీకి రావద్దండి, మీరు 40,000 డబ్బులు ఇస్తే మేమే అటెండెన్స్ ఇస్తాం, మేమే హాజరిస్తాం, మీరు ఉద్యోగమైనా చేసుకోండి, ఏమైనా చేసుకోండి, సర్టిఫికేట్ మీ చేతిలో పెడతాం, మేమే హాజరిస్తాం, మీరు ప్రాక్టికల్స్ కూడా ఒక్కరోజు వస్తే చాలని చెప్పి క్లియర్గా మాట్లాడిన సందర్భాలు వీడియోలు కూడా ఉన్నాయి. ఆ వీడియోలు మీకు మీడియా సాక్షిగా మేము రిలీజ్ చేస్తాం. సో ఈ విధంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ అనేది ఆంధ్రప్రదేశ్లో భ్రష్టు పట్టిపోతా ఉంది. దీనివల్ల ఇలాంటి వాళ్ళు స్కూల్కి వెళ్తే కనీసం వాళ్ళకి ప్రేయర్ ఎలా చేయించాలి, పిల్లలతో గేమ్స్ ఎలా ఆడించాలని చెప్పి వాళ్ళకి అవగాహన ఉండదు. ట్రైనింగ్ చేసినటువంటి అభ్యర్థులు, సార్ మీరు ఫిజికల్ ఎడ్యుకేషన్ ఒకసారి కనుక్కోండి, ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజ్ సంబంధించి రాష్ట్రంలో ఒకే ఒక గవర్నమెంట్ కాలేజీ గోపన్నపాలెం కాలేజీ, తర్వాత యూనివర్సిటీలో బీపీడీ కాలేజీలు ప్రతి యూనివర్సిటీలో ఉన్నాయి. ఒకప్పుడు పీసెట్లో బీపీలో సర్టిఫికేట్ తెచ్చుకోవాలంటే మార్నింగ్ 5:30 ఈవినింగ్ 5:30 గ్రౌండ్ చేస్తూ అక్కడే హాస్టల్స్లో ఉంటూ అమ్మాయిలు కూడా చాలామంది వాళ్ళు మెస్ బిల్లులు కట్టలేక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని సర్టిఫికేట్ తెచ్చుకొని ఈరోజు డిఎస్సిలో ఎగ్జామ్ రాద్దామని వెళ్తే 7 ఏళ్లకు ఒకసారి పడినటువంటి నోటిఫికేషన్లో విచ్చలవిడిగా ఇలా సర్టిఫికేట్ తీసుకుని వచ్చిన వాళ్ళంతా వాళ్ళు కడుపు కొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వీటిపైన పూర్తి స్థాయిలో ఆల్రెడీ నిన్న కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది, డిఈఓలందరికీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చాలా పకడ్బందీగా నిర్వహించాలని చెప్పి కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా విద్యాశాఖ మంత్రి వారు కూడా దీని గురించి మాట్లాడి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఎవరైతే సర్టిఫికేట్ రెగ్యులర్గా ట్రైనింగ్ చేయకుండా కొనుగోలు చేసింటారో వాళ్ళ ఉద్యోగం నుంచి వాళ్ళని బర్తరఫ్ చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యాయామ విద్యా పోరాట సమితిగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అన్ని యూనివర్సిటీలకు కూడా మేము రిప్రజెంటేషన్ ఇస్తాం. రెగ్యులర్గా ట్రైనింగ్ చేయాలి, ప్రతి ఒక్కరూ కాలేజీకి వెళ్ళాలి, ఫిజికల్ ఎడ్యుకేషన్ 75% హాజరుంటేనే వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వాలి. ఆ విధంగా కాకుండా ఇంట్లో కూర్చున్న వాళ్ళకి సర్టిఫికేట్లు ఇచ్చే అన్ని కాలేజీల గుర్తింపుల్ని రద్దు చేయాలని, అదేవిధంగా మేము తొందరలోనే ఈ విషయం పైన ఢిల్లీకి కూడా వెళ్ళబోతున్నాం. ఎందుకంటే మొత్తం ఇది ఇండియాలో సంబంధించిన అన్ని ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజీలకు సంబంధించింది. ఖచ్చితంగా ఎన్సీఆర్టీకి మేము కంప్లీట్ చేయబోతున్నాం. ఏ కాలేజీలో అయితే రెగ్యులర్గా ట్రైనింగ్ జరగకుండా ఓన్లీ హాజరిచ్చి డబ్బులకు సర్టిఫికేట్లు అమ్ముకుంటున్నారో ఆ కాలేజీలన్నింటిని కూడా సీజ్ చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యాయామ విద్యా పోరాట సమితిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది, క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేసినారు, మేము డబ్బులు ఇస్తే మీకు సర్టిఫికేట్ ఇస్తామని. దీనివల్ల విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టిపోతుంది. ఒకసారి మనం ఆంధ్రప్రదేశ్లో క్రీడల్లో ఏ స్థానంలో ఉన్నామో మనం తెలుసుకోవాలి. ఎందుకంటే గవర్నమెంట్లు ఖర్చు పెడతా ఉన్నాయి, స్టేడియాలకి ఫండ్స్ రిలీజ్ చేస్తూ ఉన్నాయి, వివిధ క్రీడా రంగాల్లో విద్యార్థుల్ని వెలికి తీయాలని చూస్తున్నారు. కానీ బేసిక్ ఇక్కడ ఎక్కడ ఫస్ట్ స్కూళ్ళలో విద్యార్థులకి